హాయ్ అండి, welcome to star Vennela. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నామండి. ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడు పిల్లలు వచ్చినారు స్కూల్ నుంచి. మా పిల్లలు అనుకున్నా కానీ వేరే వాళ్ళ పిల్లలే అండి. మా పిల్లలు అయితే ఇంకా రాలేదు. ఇప్పుడే టైం వచ్చేసి 4:30 అవుతా ఉందండి. ఈ వీడియో చేయడం ఏంటంటే, నేను అయితే మీకు ఒకటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఉంది కదా, ఇది ల్యాప్టాప్ పెట్టుకునేదంట. దీన్ని ఏమంటారు కూడా తెలియదు నాకు సరిగ్గా. వైఫై అట్రా ఏదో అంటారు, దానికి పెట్టుకునేదంట. ఏంటంటే నేను వీడియోలు తీస్తాను కదా, వీడియోలు తీసినప్పుడు నెట్ అనేది సరిగ్గా ఉండట్లేదండి. వీడియోలు పోస్ట్ చేయాలంటే నెట్ ఉండట్లేదు, మళ్ళీ డబ్బులు వేసుకోవాలంటే ఇబ్బంది అని చెప్పేసి నేను వైఫై అట్లా అయితే ఆర్డర్ చేసిన అనమాట. దీని కూడా పేరు కూడా సరిగ్గా నాకేం తెలియదులేండి. ఆర్డర్ చేస్తే ఇదేమో, ఇది కంప్యూటర్ మాత్రం ఇది కంప్యూటర్ దానికి మాత్రమే పనిచేస్తుందంట. సెల్కి అయితే అస్సలు పని చేయదంట. మాకైతే ఏ కంప్యూటర్ లేదు, సెల్లే ఉండేది. ఏదో అవసరం అని చెప్పేసి ఆర్డర్ చేస్తే ఇదైతే వచ్చింది. దీన్ని అయితే నేనేం చేసుకోనండి, ఇంతకుముందే ఆర్డర్ అయితే ఒకటి ఇచ్చినాను. మా అక్క కూతురు ఆర్డర్ చేసింది, అదేమో క్యాన్సిల్ అయిపోయింది. అంటే అడ్రస్ వేరే పెట్టేసింది అనమాట. అడ్రస్ వేరే పెట్టేసేసరికి అది క్యాన్సిల్ అయిపోయింది, డబ్బులు రాలేదు. తర్వాత ఏమో ఆర్డర్ పెట్టిందేమో తీసుకొని పోయినారు. డబ్బులు అయితే ఫోన్పే చేసినాం కదా మేము, మళ్ళీ ఫోన్లో అయితే పడలేదు. ఇప్పుడు ఇంకోటి ఆర్డర్ చేస్తే ఇదైతే వచ్చింది. నాకైతే తెలియదండి దీని గురించి. మా పిల్లలైతే మా అబ్బాయి ఆర్డర్ చేసినారు. ఇంటికి వచ్చిన తర్వాత చెప్తాను, ఇది సెల్లుకి అయితే పనికి చేయదమ్మా, ఈ కంప్యూటర్కి అయితేనే పని చేస్తుంది అని చెప్తున్నాడు. డబ్బులు అంతా వేస్ట్ అండి. యూట్యూబ్లో డబ్బులు వస్తాయో తెలియదు కానీ నాకైతే డబ్బులు మొత్తం మొత్తం పని చేసేది దీనికి పెట్టేది. ఇవేమో పనికి మాలే అండి. ఇది నా చేత రాదు, ఇదేమో మాకు ఏ కంప్యూటర్ లేదు, ఉండేది ఒక సెల్లు. ఆ సెల్లు కోసం అని చెప్పేసి అది ఆర్డర్ చేసుకుంటే ఇది వచ్చింది. ఇది వచ్చింది కదా, దీన్ని ఏం చేయాలో నాకైతే అర్థం కాలేదు. అదేమో వాపస్ తీసుకుంటామని చెప్పినారు. ఆ రిటర్న్ తీసుకున్నా కూడా మళ్ళీ ఇట్లాంటిది ఒకటి ఇస్తా అంటే, ఇట్లాంటిది ఒకటి ఇచ్చినా ఇది ఇచ్చిన, ఇదైనా ఒకటి అదైనా ఒకటి, ఏం చేసుకోవాలి చెప్పండి ఫ్రెండ్స్. అందుకనేసి ఇంట్లో అయితే అట్లాగే పెట్టుకుంటాను. ఏం చేద్దాం, చేసేది ఏం లేదు కదా. ఆల్రెడీ 700 750 ఎంతో పోయినాయి. ఇది పోతే మా ఆయన అడుగుతాడు కదా, అందుకే నోరు మూసుకొని పెట్టుకుంటాను. అది ఫ్రెండ్స్, ఇది ఎలాగైనా ఉపయోగపడుతుందేమో అనేది అన్నీ తెలిస్తే మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసేవాళ్ళు చూస్తాను కదా, కొంచెం ఏదైనా ఉపయోగపడుతుంది అంటే కొంచెం కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.